Hello guys, welcome back to my channel. So ఈరోజు కాకరకాయ పులుసు. సో సింపుల్గా కాకరకాయలని రౌండ్గా కట్ చేసుకుని మధ్యలో ఉన్న పిక్కలు అనేది తీసి ఉప్పు వేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేస్తే మనకు చేదుని బాగా తగ్గిపోతుంది. సో ఉప్పు వేసిన తర్వాత కూడా సరిపోదు, హాఫ్ అన్ అవర్ తర్వాత నీట్గా పిండి గట్టిగా పిండి క్లీన్ చేసుకోవాలి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. సో ఇట్లా బాగా క్లీన్ చేసి పక్కన పెట్టుకుందాం. సో ఇప్పుడు మనకి కావాల్సినది ఏంటంటే టమాటా 2 పెద్ద సైజు టమాటా చాప్ చేసి పెట్టుకోండి ఫైన్గా. అలాగే ఉల్లిపాయ ఒక పెద్ద సైజు ఉల్లిపాయ 1 లేదా 2 చాప్ చేసి పెట్టుకోండి. నేను పావు కేజీకి పైగా కాకరకాయ తీసుకున్నాను. సో ఇప్పుడు కళాయి పెట్టుకుందాం. కళాయి పెట్టుకొని తాలింపు కోసం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత మనం తాలింపులు, పోపు దినుసులు, కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి అది వేసుకుందాము. సో ఇవి కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయ చెక్కు వేసుకుందాము. సో ఉల్లిపాయ అనేది ఫైన్గా దగ్గరగా చిన్న సైజుగా చాప్ చేసుకుంటే మీకు పులుసు కాబట్టి కొద్దిగా మనకు బాగుంటుంది గ్రేవీ కింద. సో ఉల్లిపాయ అనేది బాగా వేగేంత వరకు బాగా వేయించుకోండి. అలాగే ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేను 3 మ్యాంగో అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడుతున్నా. నాకు హోల్సేల్లో 3.5 పడింది. సో బ్యాచలర్స్ కదా, దండ కూడా వేసుకుంటాం. సో 35 రూపాయలు పడింది. సో బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది, టేస్ట్ కూడా బాగుంది. సో మీరు కూడా ట్రై చేయండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగినంత వరకు బాగా కలుపుకొని ఇప్పుడు మనం టమాటీలు ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోండి. పెద్ద ముక్కలుగా అయితే మనకి బాగోదు. సో చిన్న సైజ్ అయితే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది, ప్లస్ గ్రేవీ అనేది వస్తుంది. సో టమాటా వేసి టమాటా బాగా మగ్గినంత వరకు బాగా మగ్గించుకోవాలి. సో మీకు అడుగు అంటుతుంది అనేటప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ అనేది పోస్తూ టమాటా అనేది బాగా ఉడికించుకోండి. సో నేను లైట్గా వాటర్ వేసాను కాబట్టి మీకు వాటర్ అనేది కనిపిస్తుంది. అదే మెత్తటి టమాటా పళ్ళు అయితే మీకు వాటర్ వేయక్కర్లేదు, ఆ వాటర్ సరిపోతుంది. సో టమాటా అనేది గట్టిగా ఉండడం వల్ల నేను కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. సో బాగా కలుపుకొని ఈలోపు చిన్న నిమ్మకాయ సైజు చింతపండు నుంచి పులుపు పక్కన తయారు చేసి పక్కన పెట్టుకోండి. సో చింతపండు పులుపే మనకి పులుసుకు అవసరం. ఈ స్టేజ్లో కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, సో మీరు ఏవేవైతే వేయాలనుకుంటున్నారో మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీ టేస్ట్కి తగ్గట్టు స్పూన్ లేదా హాఫ్ స్పూన్ వేసి బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోండి. అలాగే మసాలాస్ అన్నీ కూడా మన టమాటా ఉల్లిపాయకి పట్టేంత వరకు బాగా వేగించుకోండి. ఆ తర్వాత మనం ఏదైతే చింతపండు పులుపు అనేది రెడీ చేసుకున్నామో నీట్గా వడగట్టి ఎటువంటి పిక్కలు కానీ పడకుండా నీట్గా చింతపండు పులుపు అనేది వేసుకోండి.
సో నాకు ఒక హాఫ్ గ్లాసు వాటర్ చింతపండు పులుపు వేసాను. సో కావాలి అంటే గ్రేవీ కోసం ఇంకా మామూలు నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. ఇంకా పులుపు వేస్తే పులుపు ఎక్కువైపోతుంది అనేసి ఆల్రెడీ టమాటా వేసాం కాబట్టి ఆ పులుపు మనకు సరిపోతుంది. సో అలాగే ఇక్కడ ఎక్కడ కూడా నేను ఉప్పు అనేది యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ కాకరకాయ మనం కట్ చేసినప్పుడు ఉప్పు అనేది వేసాం కదా. సో మనం వాష్ చేసినా సరే ఉప్పు దానికి పట్టే ఉంటుంది. సో కాకరకాయ వేసిన తర్వాత ఉప్పు అనేది సరిపోయిందా లేదా చూసుకొని మనం ఉప్పు వేసుకోవాలి. సో నేను బాగా ఈ స్టేజ్లో నేను కాకరకాయ వేసుకున్నాను. సో మనకి మ్యాక్సిమం ఉడకడానికి ఎలా అనుకున్న 20 మినిట్స్ పడుతుంది. కాకరకాయ పచ్చిదనం పోవాలంటే చాలా అంటే చాలా టైం పడుతుంది. సో నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టి కాకరకాయని మీరు వేపుకోవాల్సి ఉంటుంది, అది మర్చిపోకండి. సో గైస్, మీకు ఇవన్నీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ లింక్ ఎన్నో ఉన్నాయి, అవన్నీ చూస్తానని ఆశిస్తున్నాను. అలాగే సపోర్ట్ చేస్తానని ఆశిస్తున్నాను. Thank you guys, bye bye now.
Thank you.
Wow!